బాపట్లలో శాఖ రవికుమార్ మోపాలనే జగన్ ఆలోచిస్తున్నారు. మానుకో లోని సుమారు 1500 మంది సిబ్బందిని బాపట్ల వంటి ప్రత్యేక అధికారులను నియమించి చేస్తాం. పరచు వంటి కొన్ని విధంగా పేర్కొన్నారు.
ఏ ఒక్కరు కూడా కూడదనే ఉద్దేశంతో తీసుకున్నాం. ముఖ్యంగా మీరు చూస్తూ ఉన్నారు, మనకైతే 3 డిస్కమ్స్ ఉన్నాయి. విశాఖపట్నం పరిధిలో ఉన్న డిస్కము, అదేవిధంగా విజయవాడ పరిధిలో ఉన్న డిస్కమ్స్ ఉంటాయి. మచిలీపట్నం, బాపట్ల, చీరాల, పర్చూరు, అద్దంకి ఈ చుట్టుపక్కల ప్రాంతాలన్నీ కూడా మనకి విజయవాడ కింద వస్తుందన్నమాట. అదేవిధంగా కాకినాడ, ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి, అనకాపల్లి, విశాఖపట్నం, శ్రీకాకుళం ఇవన్నీ కూడా ఈపీడీసీఎల్ కింద వస్తుంది. కొద్దిగా తుఫాన్ ప్రభావం తక్కువ ఉంది కాబట్టి తిరుపతి డివిజన్ నుంచి చాలా పెద్ద ఎత్తున 1400 నుంచి 1500, ఫస్ట్ 800 మంది సరిపోతారనుకున్న తర్వాత తుఫాను తీవ్రతను దృష్టిలో పెట్టుకొని గాలులు ఎక్కువగా ఉంటాయనే దానికోసం 1500 మందిని అక్కడి నుంచి ఇక్కడ తీసుకొని వచ్చాం. మచిలీపట్నం ప్రాంతానికి కానీ, బాపట్లకు కానీ, లేకపోతే మిగతా ఈస్ట్ వెస్ట్ అనకాపల్లి ఈ ప్రాంతాలకు అందరినీ తీసుకొని వచ్చేసి ఎప్పుడైతే తుఫాన్ తీరం దాటిందో ఎక్కడ కూడా సిబ్బందికి కూడా ఇబ్బంది లేకుండా వాళ్ళకు కూడా ప్రికాషన్స్ తీసుకుంటూ ఎప్పటికప్పుడు బ్రహ్మాండంగా పనిచేసుకుంటూ వచ్చారనమాట. 2 నుంచి 3 రోజులు పట్టింది మొత్తం కంప్లీట్ చేసాము. వాళ్ళకి అందరు హౌస్ హోల్డర్స్కి మొత్తానికి కూడా ఇమీడియట్గా డే అండ్ నైట్ పనిచేసి అందరికి కూడా కరెంట్ ఇవ్వడం జరిగిందనమాట. అదే కాకుండా ఇవాళ నిన్న ఇవాళ నుంచి అగ్రికల్చరు, ఆక్వాకల్చరు, అదేవిధంగా గాలికి డ్యామేజ్ కాకుండా స్తంభాలు కొన్ని చోట్ల వంగిపోయి ఉండి వాటిని అన్నింటినీ సరి చేయటం ఈ 2 రోజుల్లో మొత్తం కూడా కంప్లీట్ చేస్తాం. సాధారణ స్థితికి 24 గంటల్లో తీసుకొచ్చిన.